హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఈ వీడియో అనేది హారిజాంటల్ రిజర్వేషన్ హైకోర్టులో పెండింగ్ నడుస్తుంది. దాని యొక్క తీర్పు ఇంకా రాలేదు. వాదనలు అనేవి జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు వాయిదాలు పడుతూ వస్తున్నాయి. అయితే ఈ వాయిదాలు పడుతూ వస్తున్న ఈ కోర్టు కేసు అతి త్వరలోనే, బహుశా కొద్ది రోజుల్లోనే ఒక అంతిమ తీర్పు అనేది వెలువడనుంది. ఆ అంతిమ తీర్పు ఎలా ఉండబోతుంది, ప్లస్ అతి ముఖ్యంగా ఈ వీడియోలో ఒక నిజం, ఒక భయానక నిజం అనుకోండి, కొద్దిగా భయపడాల్సిన విషయం ఏదైనా చెప్పాలంటే, ఆ విషయాన్ని హారిజాంటల్ రిజర్వేషన్ అమలుకు హైకోర్టు ఓకే చెప్తే అమలు చేయాల్సిందే అని చెప్పినప్పుడు మనకి నోటిఫికేషన్ ఇచ్చిన రోస్టర్ ఎలా మారిపోతుంది, దానివల్ల ఎవరు నష్టపోబోతున్నారు, దాని యొక్క నష్టం ఎంత భారీగా ఉండబోతుంది అనేది ఈ వీడియో యొక్క సారాంశం. హారిజాంటల్ హైకోర్టు బాయ్స్ స్కూల్స్లో వరకు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పినప్పుడు ఇప్పుడు ఇచ్చిన రోస్టర్ ఎలా మారుతుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి zone 1 Telugu subject social welfare boys schools 7 పోస్టులు వేశారు. ఆ 7 పోస్టులు ఇప్పుడు వర్టికల్లో ఎలా ఇచ్చారు, హారిజాంటల్ తీర్పు వస్తే మాత్రం అప్పుడు అవి ఎలా మారుతాయి. హారిజాంటల్ అనగానే సహజంగా ఆలోచించేవాళ్ళు ఎవరైతే హారిజాంటల్ కదా ఈ ఉన్నది ఈ కొద్ది మార్పు జరగచ్చు హారిజాంటల్లో అనుకునే వాళ్ళకి ఒక రకంగా ఎలా అనిపిస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు హారిజాంటల్ యొక్క చివరి ఘట్టంలో రియల్ హారిజాంటల్ అప్లై చేసినప్పుడు, మన ఉద్దేశాలను పక్కన పెట్టి హారిజాంటల్ అప్లై చేసినప్పుడు ఆ వర్టికల్ ఎలా మారిపోతుందో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా అసలు మనకి వర్టికల్ ఏమి ఇచ్చారో చూద్దాం. Zone 1 social welfare boys schools Telugu subject trainee graduate teachers. OC general 2 పోస్టులు ఇచ్చారు. ఓసీ ఉమెన్స్ 1 పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ జనరల్ 1, ఎస్సీ ఉమెన్స్ 1, ఈడబ్ల్యూఎస్ కానీ బీసీఏ ఉమెన్స్ 1, ఈడబ్ల్యూఎస్ కానీ ఎస్టీ కానీ బీసీబీ కానీ బీసీడీ కానీ బీసీఈ కానీ ఇక ఏ లేవు. విజువల్లీ హ్యాండిక్యాప్ ఏతుందో అందులో ఉమెన్స్ పోస్ట్ ఒకటి ఇచ్చారు. మొత్తంగా 7 పోస్టులు ఇచ్చారు. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓసీ జనరల్ 2, ఓసీ ఉమెన్స్ 1, 3 అయినాయి. ఎస్సీ జనరల్ ఉమెన్స్ 2, 5 అయినాయి. బీసీఏ ఉమెన్స్ 1, 6 అయినాయి. విజువల్లీ హ్యాండిక్యాప్ ఉమెన్స్ 1, 7 అయినాయి. ఈ 7 పోస్టులు హారిజాంటల్ అప్లై చేస్తే మొదటి దశలో సాధారణంగా అందరు ఆలోచించే విధంగా ఎలా మారుతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దాని యొక్క తర్వాత తరుణంలో అసలు ఒరిజినల్గా ఎలా దీనికి ఫైనలైజ్ అవుతుందో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా సార్ 7 పోస్టులు కదండి, 1/3 ఉమెన్స్కి ఇవ్వాలి కదండి. 7 into 1/3 వేస్తే 2 టైమ్స్ పోతుంది, 2 పాయింట్ వస్తుంది, 2.33 సంథింగ్ ఎంతో వస్తుంది. 2.5 దాటలేదు, 5 కానీ 5 దాటలేదు కాబట్టి 2.3 కాబట్టి 2 పోస్టులు మాత్రమే ఆడవాళ్ళకి ఇవ్వాలి. కానీ మనకి ఈ ఏళ్ళలో నోటిఫికేషన్లో 3, 4 ఇచ్చారు. అంటే 3 పోస్టులు జనరల్కి, 4 పోస్టులు ఉమెన్స్కి ఇచ్చారు. కానీ హారిజాంటల్ అప్లై చేసినప్పుడు ఈ 7 పోస్టులు కేవలం 2 పోస్టులు మాత్రమే ఉమెన్స్కి వెళ్ళాలి, 5 పోస్టులు బాయ్స్కి రావాలి, మీన్స్ జనరల్కి రావాలి. ఈ 2 పోస్టులు కట్ చేయాలి. ఎక్కడ కట్ అవుతాయి అని సహజంగా అందరూ ఆలోచిస్తుంటారు. ఇలాంటి తరుణంలో ఒకసారి మనం ఆలోచిస్తే రిజర్వేషన్, సోషల్ రిజర్వేషన్స్ అనమాట. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, బీసీఏ, బీసీడీ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్స్ ఉన్నాయో అవి వాటి జోలికి వెళ్ళరేమో సహజంగా ఆలోచించే వాళ్ళ మనసులో ఏం జరుగుతుందో దాని ప్రకారం ఎలా మారుతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత హారిజాంటల్ యొక్క నిజస్వరూపం నిజంగా అప్లై చేస్తే ఆ అప్లికేషన్ ఎలా అప్లికబుల్ అవుతుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సహజంగా ఆలోచించే వాళ్ళు బీసీఏ, బీసీడీ కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ కానివ్వండి, ఆ రిజర్వేషన్స్ మారవేమో కాబట్టి ఎటొచ్చి ఇద్దరు ఆడవాళ్ళని కట్ చేయాలి. అది ఒకటి ఓసీ ఉమెన్స్లో ఉన్న ఏతో పోస్ట్ ఉందో ఒకటి, ఆ పోస్ట్ ఒకటి ఓసీ జనరల్గా మారిపోతుంది. అలాగే విజువల్లీ హ్యాండిక్యాప్లో ఉమెన్స్లో ఉన్న పోస్టు జనరల్గా, విజువల్లీ హ్యాండిక్యాప్ జనరల్గా మారిపోతుంది. సో ఆ రకంగా చూస్తే 4 ఇంతకుముందు ఇచ్చినటువంటి 3, 4 ఇచ్చినటువంటి వర్టికల్ నోటిఫికేషన్లో 5, 2గా మార్చాలి కాబట్టి 2 ఉమెన్స్ పోస్టులు ఇప్పుడు జనరల్గా మారిపోయాయి. ఏంటది? ఓసీ ఉమెన్స్ పోస్ట్ ఒకటి జనరల్గా మారిపోయింది. Next visual handicap women's post జనరల్గా మారిపోయింది. ఎస్సీలో ఉన్న ఉమెన్ పోస్టు మారలేదు, బీసీఏలో ఉన్న ఉమెన్ పోస్ట్ మారలేదు. ఎందుకు మార్చలేదంటే మనం అనుకున్నాం, సహజంగా ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఆలోచిస్తారు, అవి ఎస్సీ, ఎస్టీ, బీసీ అవి కదా, వాటి జోలికి వెళ్ళరు కదా, ఈ ఓసీ ఉమెన్స్ జనరల్గా మారుస్తారు. ఎందుకంటే ఉమెన్స్కి ఇచ్చే రిజర్వేషన్స్ కానివ్వండి, విజువల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ కానివ్వండి, రెండు ఒకే రకమైన స్వభావం కలిగి ఉన్నాయి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ABCD వాళ్ళు ఎత్తున్న వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్స్ వాటి జోలికి వెళ్ళరు, అవి సోషల్ రిజర్వేషన్స్ అవి. ఇక ఇది ఫస్ట్ స్టేజ్, హారిజంటల్లో సహజంగా ఆలోచించే వాళ్ళ యొక్క ఫస్ట్ స్టేజ్ ఇది. ఇక్కడ చూస్తే ఓసీ ఉమెన్ పోస్ట్ ఒకటి జనరల్గా మారిపోయింది. విజువల్లీ హ్యాండిక్యాప్ అంటే పిహెచ్సిలో ఉన్న ఉమెన్ పోస్ట్ ఒకటి జనరల్గా మారిపోయింది. అక్కడ 2 పోస్టులు పోయాయి. ఇది సహజంగా చాలామంది ఆలోచిస్తారు, కానీ జరిగేది అది కాదు. అలా జరిగే అవకాశం తక్కువ, తక్కువ కాదు, ఇది ఒక జరిగే విధానం, అందరూ అనుకునే విధానం తప్ప హారిజంటల్ ఎలా అప్లికబుల్ అవుతుందో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే ఇప్పుడు చూడండి, ఓసీ జనరల్లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి నోటిఫికేషన్లో అంటే 2, 1, 3 పోస్టులు ఉన్నాయి.
అలాగే ఎస్సీ 1 1 2 పోస్టులు ఉన్నాయి. బీసీఏ 0 1 మొత్తం 1 పోస్ట్ ఉంది. నెక్స్ట్ పిహెచ్సిలో 0 1 1 పోస్ట్ ఉంది. అట్లా 7 పోస్టులు ఉన్నాయి. సో ప్రతి ఓసీ, బీసీఏ, ఎస్సీ, పిహెచ్సి ఈ 4 కేటగిరీస్లో పోస్టులు ఉన్నాయి. ఓసీలో 4, 3, ఓసీలో 3 ఉన్నాయి, ఎస్సీలో 2 ఉన్నాయి, బీసీఏలో 1 ఉంది, పిహెచ్సిలో 1 ఉంది. ఇప్పుడు ఈ హారిజాంటల్ రిజర్వేషన్ అనేది అప్లై చేసినప్పుడు ఎలా అప్లికబుల్ అవుతుందో మీకు చూడండి. హారిజాంటల్ అనేది ఓసీ జనరల్, ఓసీలో ఉన్నటువంటి ఈ 3 పోస్టులో 1/3 అంటే ఒక పోస్ట్ ఆడవాళ్ళకి ఇవ్వాల్సింది కాబట్టి ఈ మూడల్లా 2-1గా మారిపోతుంది. ఎస్, మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా 2-1గా ఉంది కాబట్టి అలాగే ఉంటాయి. నెక్స్ట్ ఎస్సీలో 2 పోస్టులు ఉన్నాయి. ఎస్సీలో 2 పోస్టులు కాబట్టి 2లో 1/3 0.6, 0.6 అంటే ఖచ్చితంగా ఒక పోస్ట్ ఇవ్వాల్సిందే. అప్పుడు ఎస్సీలో ఉన్నటువంటి 2 పోస్టులో ఒక పోస్టు ఉమెన్స్కి వెళ్తుంది, ఒక పోస్ట్ జనరల్గా ఉంది. 1-1 నోటిఫికేషన్లో కూడా అలాగే ఉంది, అంటే అక్కడ మారలేదు హారిజాంటల్ అప్లై చేయడం వల్ల. బీసీఏకి వద్దాం. బీసీఏలో 0-1 టోటల్గా ఒక పోస్ట్ ఉంది. ఇందులో 1/3 0.3 మాత్రమే వస్తుంది. 0.3కి పోస్ట్ రాదు రిజర్వేషన్ కింద, ఆడవాళ్ళకి 33% రిజర్వేషన్ కింద వాళ్ళకి ఎటువంటి పోస్ట్ రాదు. అప్పుడు ఆ బీసీఏ ఉమెన్ పోస్ట్ అలా జనరల్గా ఉంటుంది, ఆ ఒక్క పోస్ట్ అలా జనరల్గానే ఇస్తారు. నెక్స్ట్ పిహెచ్సిలో కూడా ఒకటి ఉమెన్ పోస్ట్ ఇచ్చారు, అంటే ఓవరాల్గా ఒక పోస్టే ఉంది పిహెచ్సిలో. ఆ ఒక్క పోస్ట్ 1/3 అంటే 0.3 కాబట్టి అది కూడా జనరల్గా వెళ్ళిపోతుంది, ఉమెన్స్కి వెళ్ళిపోతుంది. ఓవరాల్గా జోన్ 1 7 పోస్టులున్న Telugu social welfare training grad టీచర్స్లో 7 పోస్టులో 2 మార్పులు. ఒక మార్పు ఏంటంటే బీసీఏ ఉమెన్స్ పోస్ట్ అల్లా జనరల్గా మారిపోయింది, పిహెచ్సి ఉమెన్స్ పోస్ట్ అల్లా జనరల్గా మారిపోయింది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఓవరాల్గా అక్కడ వేసినటువంటి కేటగిరీస్లో ఓసీలో 3 పోస్టులు 2 జనరల్, 1 ఉమెన్స్. బీసీఏలో ఉన్న ఒక పోస్టు జనరల్కి వెళ్ళిపోయింది. ఎస్సీలో 2 పోస్టులో 0.6 ఒక పోస్టు 33% ఆడవాళ్ళకి వెళ్ళిపోవాలి కాబట్టి అది కూడా వెళ్ళిపోయింది. 1-1 అలా అక్కడ మారలా. పిహెచ్సిలో ఉమెన్ పోస్ట్ అలా జనరల్గా మారిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఓవరాల్గా ఒక బీసీఏ పోస్ట్ ఉమెన్ పోస్ట్ అలా జనరల్గా మారింది, ఒక పిహెచ్సి ఉమెన్స్ పోస్ట్ అలా జనరల్గా మారింది. ఇలా మార్పు చెంది ఓవరాల్గా చెప్పాలంటే 5-2గా 4-3 3-4 5-2గా మార్పు చెందింది. ఇట్లా ఒక సబ్జెక్ట్ సంబంధించి ఒక జోన్లో కేవలం 7 పోస్టులు పడ్డప్పుడే 2 పోస్టులు ఎగిరిపోయినాయి, ఉమెన్స్ పోస్టులు. ఇలా ఎగిరిపోయినప్పుడు ఇలాంటి అనేక సబ్జెక్ట్స్లో అనేక జోన్స్లో ఇంకా 7 పోస్టులు కాకుండా అదనంగా 8 ఉన్నాయి, 9, 10, 11, 12, 13, అలాగ 25 ఉంది, 27 ఉంది, 28 ఉంది, 34 వరకు సీరియల్ నడుస్తూనే ఉంది. అంటే అన్ని రకాల పోస్టులు, అన్ని ఆ సంఖ్యలో పడ్డ పోస్టులు 34, 35 తర్వాత మళ్ళీ 74, 77 ఇట్లా చూస్తే మిత్రులారా, ఇలా నేను చెప్పిన విషయం మీకు అర్థమైందని భావిస్తున్నాను నేను. అయినప్పటికి కూడా మీరు ఒక్కసారి మళ్ళీ వేరొక చెప్తాను నేను. Maths post social welfare boys schools maths post zone 3 అనుకోండి, 15 పోస్టులు ఉన్నాయి. ఈ 15 పోస్టులు కూడా అంతే, మీరు గమనించండి. ఈ 15 పోస్టులు అన్నీ కూడా వర్టికల్లో ఇచ్చినటువంటి పోస్టులు ఏవైతున్నాయో అవి ప్రాధాన్యత క్రమంలో ఉండవండి. ఎప్పుడైతే హారిజాంటల్ అప్లై చేయాలో జనరల్ ఉమెన్గా కాకుండా టోటల్గా ఒక రౌండ్ ఫిగర్స్ చేసుకుని వాటిలో 1/3 కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఎన్నైతే జనరల్కి ఇవ్వాలో అన్ని ఇచ్చేసిన తర్వాత మిగిలితేనే ఉమెన్ పోస్ట్ ఉంటుంది. అది కూడా ఒక పోస్ట్ పడ్డప్పుడు రాదు, కనీసం 2 పోస్టులు ఆ కులంలో 2 పోస్టులు పడ్డప్పుడే ఒక పోస్ట్ ఆడవాళ్ళకి వస్తుంది. 4 పడ్డప్పుడే 2 వస్తాయి, 5 పడ్డప్పుడే 2 వస్తాయి, 6 పడ్డప్పుడు అగైన్ 2 వస్తాయి, మళ్ళీ 7వ పడ్డా 2 వస్తాయి, 7వ పడ్డా 2 వస్తాయా? ఎస్, 2 వస్తాయి. 7వ పడ్డా 2 వస్తాయి, 8వ పడితేనే మళ్ళీ మూడో పోస్ట్ వస్తుంది. ఇట్లా హారిజాంటల్లో ఆడవాళ్ళకి 33% ఇచ్చే క్రమంలో చాలా అంటే చాలా వరకు మార్పులు జరిగే అవకాశం ఉంది. ఆ మార్పుల్లో బాయ్స్ స్కూల్స్ వరకు చూస్తే నేను అనుసరించి చూసినంత వరకు చూసినట్లయితే దాదాపు 17% పోస్టులు ఓవరాల్గా చెప్పాలంటే టోటల్గా చూసుకుంటే దాదాపు 38 టేబుల్స్ ఉన్నాయి. ఆ 38 టేబుల్స్లో ఆడవాళ్ళ స్కూల్స్ పోను మిగతా పోస్టులో మనం గమనించినట్లయితే 17 to 18% ఆ పోస్టులు అన్నీ కూడా ఇవి జనరల్ పోస్టులుగా, అంటే జనరల్ అంటే జెంట్స్కి లాభం చేకూర్చే విధంగా మారాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఆడవాళ్ళకి కొద్దిగా ఇది ఈ బాయ్స్ స్కూల్స్ వరకు ఈ హారిజాంటల్ వల్ల నష్టం భారీగానే ఉంటుందని చెప్పొచ్చు. అయితే గర్ల్స్ స్కూల్స్లో కేవలం బాయ్స్ మాత్రమే, సారీ ఓన్లీ గర్ల్స్ మాత్రమే తీసుకోవాలని చెప్తున్నారు కాబట్టి అక్కడ బాయ్స్ వచ్చే అవకాశం లేదు కాబట్టి హారిజాంటల్ కూడా అప్లై చేసే అవకాశం లేదు కాబట్టి అక్కడ దీని నుంచి పూర్తి ఊరట పొందుతారు. అక్కడ సహజంగా ఎలా అయితే ఇచ్చారో యాసిస్గా అవుతారు కాబట్టి ఎవరైతే ఉమెన్స్లో రోస్టర్లో ఉమెన్స్లో మెరిట్లో లాస్ట్లో ఉంటారో, బాయ్స్ స్కూల్స్ ఆప్షన్స్ పెడతారో వాళ్ళకి మాత్రం ఇది చాలా ఇబ్బందికర విషయం అని చెప్పాలి. ఎందుకంటే ఒక 70 ఉమెన్స్ పోస్టులు ఉన్నాయనుకోండి, ఇంతకుముందు గతంలో వర్టికల్ లెక్క పెడితే ఉమెన్స్ జెంట్స్ కలిపి ఒక మ్యాథ్స్ పోస్టులు ఒక 70 ఉన్నాయి. ఆ మ్యాథ్స్ పోస్టులో 70లో 40-50 పోస్టులు ఉమెన్స్ స్కూల్స్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు ఆ స్థాయి మెరిట్ ఉన్నప్పుడు. ఎప్పుడైతే 51, 52, 53 కాడ నుంచి 70 ర్యాంక్ లోపు ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళు బాయ్స్ స్కూల్స్లో ఆప్షన్స్ పెడతారు, అక్కడే సెలెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి చోట ఆ 70 పోస్టులల్లా 60కి మారిపోతుంది, అక్కడ 10 పోస్టులు ఎగిరిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నష్టం ఒక విధంగా చెప్పాలంటే భారీగా ఉంటుంది చెప్పాలి. మీరు కూడా హారిజాంటల్ అనేది అప్లై అయితే దానికి సంబంధించిన నష్టం ఏదైనా సంభవిస్తే మాత్రం మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. ఏది జరిగినా కానీ కోర్టు తీర్పును అనుసరించి జరుగుతుంది కాబట్టి హారిజాంటల్ పైన ఇలాంటి ప్రభావం ఉంటుంది, ఇలా జరిగే అవకాశం ఉందని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్క విషయం కేవలం నా నాలెడ్జ్ సంబంధించి మాత్రమే, నా నాలెడ్జ్ యొక్క పరిధిలో చెప్పిన విషయం మాత్రమే. బహుశా ఇందులో చాలా మార్పులు కూడా జరిగి ఉండొచ్చు, అవి నా నాలెడ్జ్కి అందకపోయి ఉండొచ్చు, నేను కూడా నేర్చుకునే స్థాయికి ఉండొచ్చు. కానీ నేను చాలా అనాలిసిస్ చేసిన తర్వాత మాత్రం ఒక వీడియో ప్రజెంట్ చేసే ఉద్దేశం చేశాను. మిత్రులారా, కొంతలో కొంతైనా సరే మీరు మెంటల్గా నష్టం అయితే జరుగుతుందన్న సంగతి తెలుసు కాబట్టి కొంతలో కొంతైనా సరే ఇలాంటి మార్పులు జరిగే ఉద్దేశం ఉంటుంది కాబట్టి ఇలా మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి అని మీరు కూడా కొంతలో కొంత నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్నప్పుడు సెలవు. నమస్తే.